బ్యాక్. సీఎం జగన్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు రేపటి నుంచి కదలిరా పేరిట కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు టీడీపీ నేత అచ్చెన్నాయుడు. తెలుగుదేశం, జనసేన ఎన్నికల గుర్తులతో కొత్త లోగోని ఆవిష్కరించారు. పంచాయతీల సమస్యలపై రేపు సర్పంచ్లతో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తామన్నారు. ఐదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిది వరకు అన్ని పార్లమెంటు స్థానాల్లో చంద్రబాబు బహిరంగ సభలు ఉంటాయన్నారు. పద్దెనిమిదిన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గుడివాడలో భారీ సభ ఉంటుందన్నారు. పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఎన్టీఆర్ ఇచ్చిన రా కదలిరా పిలుపునే మళ్లీ ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఈరోజు అంగన్వాడీలు ఇరవై రెండు రోజుల నుంచి ధర్నాలు చేస్తుంటే, దీక్షలు చేస్తుంటే దిక్కు లేదు, ముక్కు లేదు. ఈరోజు పారిశుధ్య కార్మికులు ఈరోజు దీక్షలు చేస్తుంటే దిక్కు లేదు. వంద రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఈ వంద రోజుల్లో ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని, ప్రజలను చైతన్యపరచాలని ఒక కార్యక్రమాన్ని జాతీయ పార్టీ అధ్యక్షుల నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగా రేపు మూడవ తారీఖున మన ఆఫీసులో పక్కనున్నటువంటి కళ్యాణ మండపంలో పంచాయతీరాజ్ వర్క్ షాప్ని ఏర్పాటు చేశాం.